Hi guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పీతల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నోరూరిపోతుంది ఇది చేస్తునేటప్పుడు. ప్రతి ఒక్కరూ ఒకసారైనా ట్రై చేయాల్సిన కర్రీ. ముందుగా దానికోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని బాగా వాష్ చేసుకొని దాన్ని హాట్ వాటర్ వేసి బాగా పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా నానిద్ది. ఇప్పుడు ఈ కర్రీ కోసం మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి మాత్రమే మనం యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు పీతలు అనేవి తీసుకుందాం. పీతలు నేను వాటిని ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం చూపించిన ఉల్లిపాయలు, అలాగే మిరియాలు, యాలకులు, ఒక ఇంచు చెక్క యాడ్ చేసుకొని ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకొని ఒక స్పూనున్నర వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కర్రీలో తప్పకుండా జీలకర్ర యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, బాగా అరుగుతుంది. ఇప్పుడు చిలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు కొంచెం ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఇది బాగా కుక్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత వేసుకుంటే ఇంకొంచెం తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం చూపించిన టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకొని ఐదారు లవంగాయలు కూడా వేసుకోండి. వేసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గి ఉంటాయి కదా, అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ను యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు పీతలు ఒక్కొక్కటిగా అన్నీ యాడ్ చేసుకుందాం. నోరూరించే పీతల పులుసు కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు పీతల యొక్క కాళ్ళు, హ్యాండ్స్ కూడా ఉన్నాయి కదా, లెగ్స్ హ్యాండ్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. మొత్తం మొత్తం వేసుకున్న తర్వాత వీటి మొత్తం సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు, సాల్ట్ మొత్తం ముక్కలు మొత్తానికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత వేసి కాసేపు మగ్గనిద్దాం. కాసేపటి తర్వాత మూత ఓపెన్ చేసి మొత్తం బాగా కలుపుకోవాలి.
నేను టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేశాను కాబట్టి మనకి ఈ మాత్రం వాటర్ అనేది వచ్చింది. ముక్క కూడా ఆల్మోస్ట్ మొత్తం బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న టమాటాలు, ధనియాలు మొత్తం ఉన్నాయి కదా, వాటి పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేసుకొని మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసి దాన్ని కూడా కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా కారం వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత వేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే ఆయిల్ మొత్తం ఈ విధంగా పైకి తేలినట్టు ఉంటుంది. అప్పుడు మీరు నానబెట్టిన చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ చింతపండుని ఇందులో యాడ్ చేసుకొని అలాగే స్టార్ మసాలా కూడా వేసుకొని కొంచెం పైన కొత్తిమీర యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీ మొత్తాన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. ఈ పీతలు కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. బోన్ హెల్త్ని స్ట్రాంగ్గా ఉంచేలా చేస్తుంది. డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా మంచిదంట. అలానే గుడ్ కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఇందులో ఉంటాయి. ఈ విధంగా ఆయిల్ మళ్ళీ పైకి తేలిన తర్వాత ముక్కలు మునగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నాకు ఒక లోటా వాటర్ అనేది సరిపోయింది. పైకి ఈ విధంగా పీసెస్ అనేవి ఏవి కనిపించకూడదు, మొత్తం బాగా లోపలికి వెళ్ళిపోయేటట్టు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు బాగా మరిగిన తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎంతో రుచికరమైన పీతల ఫ్రై అనేది తయారైపోయింది. ఈ గ్రేవీ కూడా మనకి తిక్కుగానే ఉంటుంది. పులుసు ముక్క లోపల వరకు వెళ్ళి ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.